హాయ్ అండి, దేశంలోని మోదీ ప్రభుత్వం అయితే ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. ముఖ్యంగా పేద ప్రజలకైతే ఇది శుభవార్త అని అయితే చెప్పొచ్చు. జిఎస్టీలోని మార్పులు అయితే చేశారు. జిఎస్టీ స్లాబుల్లో మార్పులు చేసి నిత్యావసర వస్తువులు ఎవరై పేదవారు ఉపయోగించే నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు అయితే తగ్గనున్నాయి. అయితే వేటి యొక్క ధరలు తగ్గనున్నాయి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జిఎస్టీ సవరణలతో ధరలు తగ్గే అవకాశం ఉన్న వస్తువులు చూసినట్లయితే toothpaste, tooth powder, hair oil, సబ్బులు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రాసెస్డ్ ఫుడ్, కండెన్స్డ్ మిల్క్, శీతలీకరించిన కూరగాయలు వంటి ప్యాకేజ్ ఫుడ్స్, ప్రెషర్ కుక్కర్లు, వాటర్ ఫిల్టర్లు, ప్యూరియర్లు, ఎలక్ట్రానిక్ ఐరన్స్, కంప్యూటర్లు, గీజర్లు, వాక్యూమ్ క్లీనర్లు, రెడీమేడ్ దుస్తులు, 500 1000 లోపున్న పాదరక్షలు, చాలా రకాల వ్యాక్సిన్లు, HIV, hepatitis, TB diagnostics కిట్లు, కొన్ని రకాల ఆయుర్వేద ఔషధాలు, జామెట్రీ బాక్సులు, మ్యాపులు, గ్లోబులు, సోలార్ వాటర్ హీటర్లు, అల్యూమినియం, స్టీల్తో తయారు చేసిన వంట పాత్రలు, ఇతర సామాగ్రి, నాన్ కిరోసిన్ స్టవ్లు, సైకిళ్ళు, ప్రజా రవాణా వాహనాలు, వ్యవసాయ పరికరాలు, వెండింగ్ మిషన్లు, glide tiles, liquid soaps, cement, ready mix concrete, AC, TV, రిఫ్రిజిరేటర్లు, washing మిషన్లు, డిష్ వాషర్లు, కార్లు, మోటార్ సైకిల్ సీట్లు, సైకిళ్ళు, వ్యవసాయ వాహనాలకు వాడే రబ్బర్ టైర్లు, ప్లాస్టర్లు, ప్రోటీన్ సప్లిమెంట్లు, షుగర్ సిరప్లు, అరోమా, కాఫీ, కాఫీ ఉత్పత్తులు, టాంపర్డ్ గ్లాస్, అల్యూమినియం ఫాయిల్, రేజర్లు, ప్రింటర్లు, మ్యానిక్యూర్ కిట్లు. ప్రస్తుతం 18% జిఎస్టీ ఉండగా దాన్ని 5% తగ్గించే అవకాశాలు ఉన్నాయి. అవసరమైతే 0 కూడా తీసుకురానున్నట్టు తెలుస్తుంది. ఇక సేవల రంగంపై 18% జిఎస్టీ విధించే అవకాశం ఉంది. మరోవైపు హానికారక వస్తువులపై 40% ప్రత్యేక పన్ను విధించే అవకాశాన్ని కేంద్రం పరిపాలిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చెప్పినటువంటి అన్ని వస్తువులపై ధరలు అయితే తగ్గనున్నాయి.